హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సీఎం చంద్రబాబు మరో కీలక నిర్ణయం, జూన్ 5న కొత్త కార్యక్రమం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో పచ్చదనాన్ని మరింత పెంచేందుకు ఈ నెల 5వ తారీఖున కోటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని కలెక్టర్లు, మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులంతా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. ఇక సోమవారం అమరావతి సచివాలయంలో ఈ అంశంపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. విద్యా సంస్థలు, వైద్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, బస్టాండులు, రహదారులకు ఇరువైపులా కోటి మొక్కల కార్యక్రమంలో భాగంగా ప్లాంటేషన్ను చేయాలని చంద్రబాబు ఆదేశించారు. కాగా ఈ నెల 5వ తేదీన అమరావతిలోని అనంతవరంలో జరిగే వన మహోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమం కోసం అమరావతి అభివృద్ధి సంస్థ ఏడీసీఎల్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏడీసీఎల్ సీఎండీ లక్ష్మీ పార్థసారథి అనంతవరంలోని నర్సరీ ఉద్యానవనాలను సోమవారం పరిశీలించారు. మొత్తం 2000 మొక్కలు ఈ కార్యక్రమంలో భాగంగా నాటనున్నారు.